నుంచి వీరిదే హవా నడుస్తూ ఉన్నదట. ఒకసారి జానని చేస్తుండ. అన్న నమస్తే, లైవ్లో ఉన్నా.
నమస్తే వెంకటేష్. చెప్పండి వెంకటేష్.
అయితే ఏంది ఫ్లెక్సీలు ఎందుకు తీసేసిరన్న కారణం ఏంది?
అంటే ఈసారి ఏమైందంటే ఎప్పుడు కూడా ఆ దొరల ఫోటోలు పెట్టుకొని మా బీసీ వర్గాలందరూ కూడా ఫ్లెక్సీలు కట్టేది కదా.
అంటే అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ప్రభావం ఉన్నదా దీని మీద ఏమన్నా?
అయితే వారే ఇక వారైతే ఏంది, ఓడిపోయిన వారైతే ఏంది, అందరు కలిసి. అయితే ఈసారి ఏమైందంటే ఏ ఒక్కరు కూడా బీసీ వర్గాలు వాళ్ళ ఫోటోలు పెట్టలే, ఆ గుట్ట చుట్టూ కూడా పెట్టకపోయేసరికి అమాంతం ఆయన్ని చూసి అధికారులకు చెప్పి కూడిందని చెప్పి ఫోటోలు పీకేయాలి, తీన్మార్ మల్లన్న ఫ్లెక్స్ పెట్టారు, అది తీసేయాలి అనేది లొల్లి.
అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న కడల్లో ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఎవరికి కానీ ఇప్పుడు ఏ నాయకులకు సంబంధించిన ఏ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు వీళ్ళు పెడతలేరు అట్నా?
ఎందుకు పెడతలే అన్ని పెడతనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దొరల ఫోటో పెట్టలేదు కదా మేము. ఆ మొత్తం సూర్యాపేటలో ఎప్పుడు కూడా మేము జగదీశ్వర రెడ్డి గారు ఏమంటూ దామోదర్ రెడ్డి గారు ఏమంటున్నప్పుడు వాళ్ళ ఫోటోలు పెట్టినాక మేము పెట్టుకోలేదు. ఈసారి ఏమైందంటే మనోళ్ళకు చైతన్యం వచ్చిన ఆయన మన దేవునికి మన జాతరకు వాళ్ళ ఫోటోలు ఏందని ఏ పార్టీలు కూడా కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా అగ్రవర్ణ నాయకుల ఫోటోలు పెట్టకుండా ఓన్లీ మా కుల బాంధవుల ఫోటోలే పెట్టిరు.
అంటే అవి జీర్ణించుకోలేక మున్సిపాలిటీలోకి చెప్పి తీపిచ్చారు ఎట్లా?
ఆ మున్సిపాలిటీలు కూడా ఏంటంటే వాళ్ళు పర్మిషన్ అడిగితేనేమో హైవే మీద మేము పర్మిషన్ ఏమన్నారు, పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళకి హైవే వాళ్ళకి సంబంధం లేదంటే తీస్తానికి మాత్రం నైట్ నైట్ చెప్ప పెట్టకుండా తీయటం.
అంటే హైవే వాళ్ళు తీస్తారు కదా, మరి వీళ్ళకేం సంబంధం ఇప్పుడు ఆ పర్మిషన్ హైవే విన ఇయ్య అన్నప్పుడు?
హైవే పర్మిషన్ ఇవ్వనప్పుడు వీళ్ళు తీస్తానికి కూడా రైట్ లేదు. కానీ రాత్రికి రాత్రి ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాయకుల మెప్పు కోసం ఏదైతే కమిషనర్ గారు వాళ్ళందరూ కూడా వచ్చి చెప్తే నేను చెప్పినాము. ఎందుకంటే గతంలో కూడా జాతర చేసినాం, గతంలో కూడా ఎన్నికల కోడ్ ఉంది, ఇవన్నీ మంచి పద్ధతి కాదని చెప్పిన తర్వాత సరిగా వాళ్ళు వెళ్ళిపోయారు. అధికారులకు ఏముంటది ఇక వాళ్ళ ఒత్తిడి.
ఇక వాళ్ళు పైనుంచి ఒత్తిడి వాళ్ళు చెప్తే వాళ్ళు వింటారు అంతే.
ఎందుకంటే నేనేమంటాను, ఈ చరిత్ర ఎప్పుడు కూడా పెట్టుకునేది ఎప్పుడు లేని అంటే ఈసారి వాళ్ళ ఫోటోలు లేకపోవడంతో కళ్ళు మండి ఈ రకమైనటువంటి కుట్రకు తెరలేపారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పినాం. ఇప్పటికైనా మారాలి, ఎందుకంటే ప్రజల్లో వస్తున్నటువంటి చైతన్యాన్ని గమనించాల్సిన
వాళ్ళు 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 ఎంత అణిచివేయాలని చూస్తే అంత ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది ఉద్యమం. ఉద్యమం ఆపితే ఆగేది కాదు.
జరుగుతుంది కదా. ఇప్పుడు మీరు సూర్యాపేట మొత్తం లైవ్ పెట్టండి, ఆ కెమెరాలు అన్ని ఉంటాయి, ఎక్కడ కూడా అగ్రవర్ణ నాయకుల ఫోటోలు ఉండవు, ఓన్లీ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలే ఉంటాయి. మేము ఇక్కడ ఈసారికి మా మందకృష్ణ మాదిగ గారిని, ఆర్ కృష్ణయ్య గారిని, తీన్మార్ మల్లన్న గారిని, మన ఆంధ్ర నుంచి రామచంద్ర యాదవ్ గారిని, కారుమూరి నాగేశ్వరరావు గారిని, ఇక్కడ లోకల్ గా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘ నాయకులు అందరినీ కూడా ఇన్వైట్ చేసి ఆ జాతరకు తీసుకొస్తున్నాం.
అంటే మన బీసీలందరూ ఒక్కటేసరికి అలా కళ్ళు మండుతున్నాయి, కడుపు మంట అనేది చల్లార్చుకోలేకపోతారు పాపం.
అంతే అంతే అంతే, అంతకంటే ఎక్కువ ఏమీ లేదు వెంకటేష్. ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తా ఉన్నారు. రాత్రి నిన్న అక్కడ
100కు 100%, 100కు 100% వాళ్ళు ఎంత అణిచివేయాలని చూస్తే మనం అంత ఉవ్వెత్తున ఎగిసిపడతాం. దానికి వర్రీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే అలా కూసాలు కదిలే రోజులు ముందే ఉన్నాయని అనుకుంటున్నామన్నా తప్పకుండా.
Okay okay, thank you.
Okay, thank you అన్న.
Okay, thank you.
మీరు ఏ విధంగా అణిచివేయాలని చూస్తే ఆ విధంగా ఉద్యమం లేస్తూనే ఉంటుంది తప్పితే మీ బీసీలు అందరూ ఏకమయ్యారు అని మీకు గుండెలా జల్ జల్ అంటుంది. కానీ మీరు ఏ విధంగా చేసుకున్నా కానీ మా బీసీలు ముంగటిపోయే అవకాశం ఉంటుంది.